Hello guys, this is Raghuram Moleti from Spot Entertainment. On spot లో ఎంటర్టైన్ చేయడానికి నేను వచ్చాను, కానీ ఎంటర్టైన్ పేరుతో జనాల్లోకి ఒక భూత పురాణాన్ని ఇంజెక్ట్ చేసే కొంతమంది కూడా ఇండస్ట్రీలోకి అయితే ఎంటర్ అయ్యారు. రీసెంట్ గా చూసుకున్నట్లయితే యాటిట్యూడ్ స్టార్ బుల్లితెర మెగాస్టార్ ప్రభాకర్ గారు అబ్బాయి యాటిట్యూడ్ స్టార్ అనే పేరుతో ఇండస్ట్రీలోకి అయితే ఎంట్రీ ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. రీసెంట్ గా బరాబర్ ప్రేమిస్తా అనే ఒక మూవీతో ప్రీ రిలీజ్ ఈవెంట్ ని మనం చూసాం, నిన్న జరిగింది. దాంట్లో ఒక సాంగ్ చాలా వైరల్ అవుతుంది, గుంజి గుంజి అనే ఒక సాంగ్ ని మన యాటిట్యూడ్ స్టార్ అయిన Chandrahass గారు స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది. ఆ పాట ఎలా ఉందంటే, నిజం చెప్తున్నాను, ఒక భూత పురాణాన్ని సోషల్ మీడియా ద్వారా ఆల్రెడీ నట్టింట్లో తీసుకొచ్చి దాన్ని రొటీన్ చేసి పడిదొబ్బారు. ఇప్పుడు చూసుకుంటే వయా సినిమా ద్వారా ఒక హీరోలు సినిమా స్టేజ్ల మీద బూతులతో పాటల్ని నింపి వాటిని తీసుకొచ్చి స్టేజ్ల మీద పర్ఫార్మెన్స్ చేసి మరీ వైరల్ చేస్తున్నారన్నమాట. అంటే నిజంగా తెలుగు సినిమా సంస్కృతి గాని సాంప్రదాయాలు గాని నట్టిట్లో ముంచడానికి చేసే ప్రయత్నాల. బుల్లితెర మెగాస్టార్ ప్రభాకర్ గారు ఒక సీనియర్ యాక్టర్, ఆయన కొడుకుతో ఇలాంటి సినిమాలు చేయించడం ఏంటనేది పెద్ద ప్రశ్నగా మారింది. అండ్ మనం ఇంకొక విషయం చూసుకున్నట్టయితే యాటిట్యూడ్ స్టార్ అని చెప్పి ఇతనికి ఒక స్టార్ బిరుదునైతే ఇచ్చారు. అసలు స్టార్ అంటే అర్థం ఏంటి? ఇండస్ట్రీలో ఒక పర్సన్ స్టార్ అని ఎందుకు పిలుస్తారు? అతను ఇంతకు ముందు చేసిన సినిమాల్లో అతను చేసిన పర్ఫార్మెన్స్ లేకపోతే అతను చేసిన సినిమాలకు వచ్చిన విజయాలను బట్టి ఒక స్టార్డమ్ అనేది ప్రజలు ఇస్తారు. సినిమా రిలీజ్ కాక ముందే యాటిట్యూడ్ స్టార్ అని చెప్పి ఒక బిరుదుని వేసుకుని సినిమాల్లోకి వచ్చి అతను చేసే ఆ యాక్టింగ్ చూస్తుంటే యాటిట్యూడ్ స్టార్ కాదు, ఓవర్ యాక్టింగ్ స్టార్ అని చెప్పి బిరుదు ఇవ్వాలని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఒక విషయం అర్థం కాదు ఏంటంటే, తెలుగులో మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే రీసెంట్ గా సుహాస్ అని చెప్పి ఒక యాక్టర్ వచ్చారు. అతను చిన్న చిన్న యూట్యూబ్ ప్లాట్ఫామ్ నుంచి చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్లు చేసుకుంటూ, షార్ట్ వీడియోస్ చేసుకుంటూ తన యాక్టింగ్ తో ప్రజల మన్నన పొంది ఈ రోజు సినిమాల్లో ఒక మంచి ఒక గొప్ప నటుడిగా పేరు పొందాడు. తమిళ్లో కూడా ఒక విలన్ గా మంచి రోల్ చేస్తున్నారు. అలాంటి సుహాస్ కి ఈ రోజు వరకు ఏ స్టార్ అనే బిరుదు లేదు. నేచురల్ స్టార్ నాని గారు ఉన్నారు. అతను చాలా సినిమాలు చేసి హిట్ కొట్టిన తర్వాత భలే భలే మగాడివోయ్ అని చెప్పి ఒక సినిమాకి అతనికి న్యాచురల్ స్టార్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇతను ఎలా స్టార్ అయ్యాడు? ఇతన్ని స్టార్ అని చెప్పి ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళు ఎవరు? అసలు ఏ లెక్కలో ఇతను స్టార్ అనేది ఇక్కడ ప్రశ్న. ఓకే, అతనికి బ్యాక్గ్రౌండ్ ఉండొచ్చు, అతని యాక్టింగ్ బాగుండి ఉండొచ్చు, అతని కష్టము చాలా కష్టపడి సినిమాల్లోకి ఈ రోజు వచ్చి ఉండొచ్చు, కాదనట్లేదు. దానికి తగ్గ ప్రతిఫలం వచ్చినప్పుడు ఆడియన్స్ ఇస్తారండి స్టార్డమ్ అనేది. మీకు మీరు పెట్టేసుకుంటే స్టార్లు అయిపోరు. అదేదో ఒక ఈవెంట్ లో నాని గారు చెప్పారు, స్టార్ అంటే ఏంటి, శాటిలైట్ లో నక్షత్రమా లేకపోతే ఏంటి? ఎవ్వరు కాదు స్టార్లు. ఇలాంటి స్టార్లను చూసే చాలా మంది స్టార్లు పుట్టారు ఈరోజు సోషల్ మీడియాలో. ఒకటి ఫేస్బుక్ స్టార్ అంటాడు, ఒకడు ఆయాసం స్టారు, ఆవేశం స్టారు, లిప్ లాక్ స్టారు. వీళ్ళందరూ ఇలాంటి వాళ్ళని చూసి వచ్చిన వాళ్ళే. మొత్తం క్రింజ్ జింజు బ్యాచ్ మొత్తం దిగుతున్నారు ఇలాంటి వాళ్ళని చూసి. ఇక పోతే పాట విషయానికి వస్తే గుంజి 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 ఏదో పగలగొడతాను అంటున్నాడు. ఒక హీరో స్టేజ్ మీద నుంచొని మైక్ పట్టుకొని మైకేల్ జాక్సన్ లెవెల్లో పర్ఫార్మెన్స్ ఇచ్చాడు నిన్న. ఆ పాట ఏంటి, దాంట్లో వాడిన పదాలు ఏంటి? మనకి సెన్సార్ బోర్డు అనేది ఒకటి ఉంది. సెన్సార్ బోర్డు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టింది. సినిమాలో కొన్ని కొన్ని పదాలు వాడకూడదు, కొన్ని కొన్ని సీన్స్ ని చిత్రీకరించడానికి వీల్లేదు అని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టింది. వీళ్ళకి అవన్నీ కనపట్టలేదా? వీళ్ళు ఎందుకు ఇలాంటి పదాలను తీసుకొచ్చి సినిమాల్లో వాడుతున్నారు? ఆల్రెడీ ప్రీవియస్ చూసుకున్నట్టయితే కొన్ని సినిమాలు, ఫర్ ఎగ్జాంపుల్ అర్జున్ రెడ్డి సినిమా అవ్వచ్చు, ఇంకా ఈ టైప్ ఆఫ్ యాటిట్యూడ్ లో వచ్చిన కొన్ని సినిమాల్లో కొన్ని కొన్ని పదాలు వాడటం జరిగింది, వాటిని థియేటర్ లో మ్యూట్ చేయడం జరిగింది. సో ఇలా కొన్ని కొన్ని సినిమాలు జరిగినాయి. కానీ మళ్ళీ కొత్తగా వచ్చేటువంటి అప్కమింగ్ హీరోస్ ఎవరైతే ఉన్నారో ఎందుకని ఈ దారిని ఎంచుకుంటున్నారు? రీజన్ ఏంటి? పాపులర్ అవ్వాలన్నా, ఫేమ్ కోసం అని ఇలా చేస్తున్నారా? ఈ రోజు ఒక కుటుంబం, ఒక తల్లి తండ్రి ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఒక సినిమాకి వెళ్తే దానిలో వాడకూడని పదాలు, చూడకూడని సీన్లు కొన్ని ఈ రోజు మనం సినిమాలో చూస్తున్నాం. మాక్సిమం సెన్సార్ అక్కడి వరకు రానివ్వదు. కానీ ఈ రోజు సెన్సార్ వాళ్ళు కూడా కొన్ని కొన్ని వాటిని కానీ ఈ రోజుల్లో సెన్సార్ వాళ్ళు కూడా కొన్ని కొన్ని ఎక్స్క్యూజ్ చేసి థియేటర్ లో వేయడం మనం చూస్తున్నాం. కట్ చేస్తే దీనిలో వాడిన కొన్ని పదాలు చూడండి. నీ ఎక్క ముక్కు వాళ్ళు కొడితే నెత్తురు కారుతుంది అని చెప్పి ఒక లైన్ వాడారు. ఆ పదం ఏంటి? గుంజి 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 డాష్ పగల దే అని చెప్పి ఒకటి వాడారు. ఏంటది అసలు? ఈ వర్డ్స్ ఏంటి? ఈ పాట ఏంటి? సినిమాలో సీనియర్ యాక్టర్స్ కూడా కొంతమంది అక్కడ స్టేజ్ ముందు నుంచొని అతని పర్ఫార్మెన్స్ చూసి నవ్వుకుంటూ చప్పట్లు కొడుతున్నారు. ఎలా ఎంకరేజ్ చేస్తున్నారండి ఇలాంటివన్నీ? జేడి చక్రవర్తి గారి సినిమాలు మనం చూడలేదు ఇంతకు ముందు. ఆయన యాటిట్యూడ్ కన్నా ఎక్కువ ఉంది ఆయనకి యాటిట్యూడ్. జేడి చక్రవర్తి గారు చేసిన సినిమాలు ఇప్పటికీ మనం రిపీటెడ్ గా చూస్తూ ఉంటాం. ఆయన ఏ సినిమాల్లోనూ అలా చేయలేదు. కానీ ఈ రోజు అలాంటి పాట స్టేజ్ మీద పాడినప్పుడు మరి జేడి చక్రవర్తి గారు దీన్ని ఎలా యాక్సెప్ట్ చేశారు? మేబీ ఈవెంట్ అయిపోయిన తర్వాత మరి పర్సనల్ గా కలిసి మంచి చెడు అని చెప్పారేమో తెలియదు. కానీ ఇది ఇలాంటి పాటలు స్టేజ్ మీద ఒక హీరోతో పర్ఫార్మెన్స్ చేయించి మళ్ళీ దానికి యాటిట్యూడ్ స్టార్ అని ఒకటి తగిలించి, ఇది మనం తీసే సినిమా ద్వారా ప్రజలకి మనం మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఎంటర్టైన్ చేస్తే సరిపోతుంది. నువ్వు ఈ సినిమా తీసావు, దీని వల్ల నువ్వు సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు అని చెప్పి అడిగే రైట్స్ ఎవరికి లేవు. కానీ సినిమా ద్వారా మనం మెసేజ్ ఇవ్వకపోయినా సరే సినిమా ద్వారా మనం ఎంటర్టైన్ చేయాలి. దానికి కూడా చాలా మంచి మంచి దారులు ఉన్నాయి. ఈ బూతు పురాణాలు పెట్టుకొని ఇలాంటి ఓవర్ యాక్షన్లు పెట్టుకొని సినిమాల్లోకి ఎంటర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక 5 ఏళ్ల కుర్రవాడు, లేకపోతే ఒక 10 ఏళ్ల వయసున్న పిల్లవాడు, ఒక 5వ తరగతి 6వ తరగతి చదివే పిల్లవాడు ఇలాంటి పాటలు విని లాస్ట్ లో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, సినిమాలో ఇది కాదు, ఇది ఒరిజినల్ కాదు, ఇది నాకు సంబంధించిన పాట, నా వేలో ఈ సాంగ్ పాడానని చెప్పని Chandrahass గారు చెప్పడం జరిగింది. సినిమాలో ఈ పాట లేదని. అంటే సినిమాలో సెన్సార్ అడ్డు వచ్చిందని చెప్పి ఈ రోజు మీరు స్టేజ్ మీద ఇలాంటి పర్ఫార్మెన్స్ చేశారా Chandrahass గారు? ఒకసారి మీరు పాడినటువంటి పాట ఎలా ఉంది అనేది మీరు మళ్ళీ లాస్ట్ లో చెప్తున్నారు. నేను పాట పాడేటప్పుడు నేను అందరినీ గమనించాను, అందరూ చప్పట్లు కొడుతున్నారు, పాట అందరికీ బాగా నచ్చింది అంటే అంతమంది మీడియా ముందు మిమ్మల్ని ఎవరు ఎదిరించలేక సైలెంట్ గా ఉండుండొచ్చు. కానీ మీరు పాడిన పాట ఎలా ఉందనేది నేను ఇప్పటికిప్పుడు ఆన్ the spot లో నేను ప్రూవ్ చేస్తాను. మీరు పాడిన పాట యూట్యూబ్ లో పెట్టారు కదా, దాని కింద వచ్చిన కామెంట్స్ నేను చదివి వినిపిస్తాను. స్క్రీన్ రికార్డ్ చేసి ఈ వీడియో నేను పక్కనే వేస్తాను, చూడండి మీరు. ఫస్ట్ అయితే ఒకసారి ఆ లైన్ విందాం.
చేసి చూడు నీ పుచ్చ పేలదా, అడ్డాకి వస్తే నీ గుడ్డలుడవా, పగలతోటి పగల కొట్టె వేటలింక మొదలు, మడత పెట్టి మెడలు పట్టి దిచ్చుతోనే హడలు, నీ అక్క కోడితే మొక్కలు రక్తం వస్తుంది.
నీ అక్క కొడితే ముక్కులోకి వెళ్ళి రక్తం వస్తది, కొడితే ముక్కులోకి వెళ్ళి రక్తం వస్తది, ఓకే. నీ అక్క, నీ అక్క ఆ వర్డ్ ఏంటి బ్రో? 100 మంది జనాల ముందు మనం ఒక పాట పాడుతున్నాం, ఇది సినిమాలోది కాదు, నీ సొంతగా పాడానని చెప్పి బ్రదర్ మీరు స్టేజ్ మీద చెప్పారు కాబట్టి అడుగుతున్నా, నీ అక్క ఏంటిది విందాం.
గుంజి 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 గుద్ద పగలదే.
ఏంటిది? గుంజి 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 ఓకే, ఏం పగల దే ఏంటది? ఏంటిది? అడిగే వాళ్ళు లేరనా? మేము ఏది తీస్తే అదే జనాలు చూస్తారనే ధీమానా ఏంటి? అప్పుడే అవ్వలేదు.
వాణ్ణి పట్టి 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 పట్ట పగలుదే.
పట్టపగలు అంట, ఏంటది? అసలు ఒక స్టేజ్ మీద మనము, నేను ఈరోజు ఒక హీరో అయ్యాను, నన్ను నేను స్టేజ్ మీద ప్రజెంట్ చేసుకొని ప్రజల మన్నన పొంది నేను సినిమాలో ఒక యాక్టర్ గా సెటిల్ అవ్వాలని అనుకునే ఎవరు కూడా ఇలా చేయరు. మీరు పాట పాడేటప్పుడు స్టేజ్ మీద 100 మంది ఉన్నారు, ఆ పాట రికార్డ్ చేసి యూట్యూబ్ లో వదిలినప్పుడు కొన్ని లక్షల మంది చూస్తారు. లక్షల మంది చూసినప్పుడు వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది మీకు తెలిసి ఉండాలి. పైగా కొన్ని స్టేట్మెంట్లు పాస్ చేశారు మీరు ప్రీవియస్ సినిమాకి. ఎవరు ఎన్ని నెగిటివ్ టాక్స్ చేసినా సరే, ఎవరు ఎన్ని మాట్లాడినా సరే, నేనంటే నాకు తెలుసు, నా కష్టం నేను నమ్ముకున్నాను. బ్రదర్, ఈ మాట చాలా మంది చెప్పుండొచ్చు, ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలంటే కష్టం ఒక్కటే కాదు, టాలెంట్ ఒక్కటే కాదు, discipline is very important. Discipline అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మీ రెండో సినిమా థియేటర్ కి, ఫస్ట్ సినిమాకు కాంట్రవర్సీ చేశారు ఆల్రెడీ, అది ఏమైందో మీకు తెలుసు. ఇప్పుడు మళ్ళీ రెండో సినిమాతో ఇది ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేశారు. అంటే ఏదో చేసేసి స్టేజ్ మీద ఫేమస్ అయిపోదామనా? కింద వచ్చిన కామెంట్స్ చదువుతాను వినండి ఒకసారి, స్క్రీన్ రికార్డ్ చేసి పెడతాను నేను క్లియర్ గా. ఓకే, ఇది పాట మళ్ళీ వీడు పాడటం అంట, నిన్ను వీడు అంటున్నారు భయ్యా, అక్కడే నీకున్న రెస్పెక్ట్ ఏంది, మార్కెట్ లో నీ వాల్యూ ఏంది నీకు అర్థం కావాలి. ఏం పాటరా బాబు ఇది, వింటుంటే చెవిలో నుంచి రక్తం వచ్చేలా ఉంది. ఏమన్నా పాటనా ఇదంట. పిచ్చోళ్ళంతా అక్కడే ఉన్నారు చూడు, నువ్వు పాడిన పాటకి నీ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి వచ్చిన గెస్ట్లు కూడా బ్యాడ్ నేమ్ తీసుకొచ్చావు ఈ రోజు నువ్వు. పిచ్చోళ్ళంతా అక్కడే ఉన్నారు, న్యూసెన్స్, వీడిని అరెస్ట్ చేయండి అంట. బొక్కలో ఏమంటున్నారు ఇక్కడ, నెక్స్ట్ ఏం అవుతుందని భయంగా ఉందన్నా అంట కామెంట్. ఈ కామెంట్ చూడండి, ఒక 0.567 ని మార్క్ చేసి ఒక కామెంట్ వేశారు, జేడీ లైక్ ఎందుకు వచ్చాను రా బాబు. జేడి చక్రవర్తి గారు అనుకుంటున్నారంట మనసులో, అమ్మా ఎందుకు వచ్చాను రా బాబు ఇలాంటి ఈవెంట్ కానీ ఆయన మనసులో అనుకుంటున్నారని చెప్పి ఆయన మైండ్ లో ఉన్న మాటలు కూడా కామెంట్ రూపంలో చెప్తున్నారు. సూపర్ రా నువ్వు, దయచేసి పాడకురా స్వామి. నీకు వచ్చిన కామెంట్లు బ్రదర్ ఇవన్నీ. Chandrahass bro second time song విన్నాడు ఫర్ షూర్, వింటాడు తప్పదు. లాస్ట్ లో యాంకర్ చెప్పిన మాట 100% కరెక్ట్. ఏం చెప్పిందో తెలుసా, కొన్ని కొన్ని సార్లు మాట పడిపోతది అని చెప్పని అందావిడ. నిజంగానే ఇలాంటి పాటలు వింటే మాట కాదు మొత్తం పడిపోతుంది. జేడి కంట్రోలింగ్ లాఫ్, జేడి చక్రవర్తి గారు లాఫ్ కంట్రోల్ చేసుకుంటున్నారంట. నిజంగా రాడ్ దింపుతున్నావు విన్న వాళ్ళకి, నీ పాట విన్న వాళ్ళకి నువ్వు రాడ్ దింపుతున్నావు నీ పాట ద్వారా. వావ్ ట్రెండ్ సెంటర్ సాంగ్ అన్నా, don't mind the haters, వాళ్ళని గుంజి గుంజి గుంజి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పటి వరకు చదివిన 10 కామెంట్ లో ఒకటే ఒకటి నీకు పాజిటివ్ గా వచ్చిన కామెంట్ కానీ మాకు కాదు ఇది. నీకు నెగిటివ్ కామెంట్లు ఇచ్చిన గుంజి గుంజి నీతో పాటు ఇతను కూడా తీసుకొని రా, ఇద్దరిని కలిపి గుంజుతారు జనాలు. మిలియన్స్ లో వ్యూస్ వస్తాయి ఈ సాంగ్ కి, వస్తాయి ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే దానికోసమే కదా మీరు గుంజి గుంజి డాష్ పగల దే అని చెప్పి మరి పాడారు. ఏంట్రా ఇది, ఇది నిజంగానే జరుగుతుందా? ఏ అనుకున్నా కదరా FB లో చూసి ఏ అనుకున్నారంట, ఏదో ట్రోల్ సాంగ్ అనుకున్నారు. రే వాడిని ఆపండ్రా, ప్రభాకర్ బీ లైక్ ఇది సెన్సార్ భయ్యా. నా మో ఏనా నన్ను రే మీ నాన్న సీరియల్ యాక్టర్, నువ్వు దానికి కూడా పనికిరావురా అయ్యా, నీ ఓవర్ యాక్షన్ నువ్వు. ఏం సాంగ్ రా బాబు, ఏం పాటో, ఏం వాయిస్, ఏం లిరిక్స్. వాళ్ళ నాన్న ఏంటి ఇలా పాడు చేస్తున్నాడు పిల్లల్ని. అది నువ్వు చేసిన దానికి పాపం చాలా కష్టపడి ఒక బుల్లితెర, ఒక టీవీ పరిశ్రమ, టీవీ రంగానికి సంబంధించి ఆయన ఒక మెగాస్టార్ లో ఉన్నారు. అలాంటి ఆయనకి ఈ రోజు నువ్వు బ్యాడ్ నేమ్ తీసుకొచ్చే పరిస్థితిని తీసుకొచ్చావు లిటరల్లీ. సో గైస్, నేను చెప్పదలుచుకున్నది అయితే ఒకటే అనమాట, మనందరం సినిమా లవర్స్ ఖచ్చితంగా ప్రతి ఒక్క సినిమాని ఆదరించి గెలిపించే ప్రయత్నం చేస్తాము. చిన్న చిన్న హీరోల సినిమాలు కూడా ఈ రోజు మనం చూసుకుంటే రాజు వెడ్స్ రాంబాయ్ మూవీ వాళ్ళు ఎంతో కష్టపడి ఒక సినిమా తీశారు. అలాంటి సినిమాలు చాలా సినిమాల్ని మనం థియేటర్స్ లో హిట్ చేసి వాళ్ళకి ఒక మంచి స్టార్డమ్ ఇచ్చాము. కానీ కష్టపడి ఉండొచ్చు, టాలెంట్ ఉండొచ్చు, డిసిప్లిన్ లేకుండా స్టేజ్ మీదకి వచ్చి యాటిట్యూడ్ స్టార్ అనే ఒక పేరుని తగిలించుకుని ఓవర్ యాక్టింగ్ చేసి ఇలాంటి వాళ్ళకి టాలెంట్ ఉండొచ్చు, వాళ్ళు చాలా కష్టపడి ఉండొచ్చు, కానీ ఎలాంటి డిసిప్లిన్ లేకుండా ఇలా స్టేజ్ల మీద వచ్చేసి ఒక బూతు పురాణంతో వాళ్ళ సినిమాని ప్రమోట్ చేసుకున్న వాళ్ళని మనం ఇండస్ట్రీలో నిలబెడతామా? యాజ్ అ ఆడియన్ గా మీరు చెప్పండి, ఇతను చేసింది కరెక్టా రాంగ్ గా? మీ యొక్క ఒపీనియన్ ని కింద కామెంట్ సెక్షన్ లో అయితే తెలియజేయండి. సో నెక్స్ట్ ఎవరైతే అప్కమింగ్ హీరోస్ ఎవరైతే వస్తున్నారో దయచేసి ఇలాంటి ఈవెంట్స్, ఇలాంటి this way of promotions అనేవి అవాయిడ్ చేసి ఒక హెల్దీ ఎన్విరాన్మెంట్ ని క్రియేట్ చేసి ప్రమోషన్స్ అయితే చేస్తారని కోరుకున్నాను. This is Raghuram Moleti signing off with lots of love. Jai Hind.